హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసు అనేది చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను 1 కేజీ చేపలు అయితే ఇలా శుభ్రంగా వెనిగరు సాల్ట్ వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. 4-5 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక టమాటా కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఒక కప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి ఈ చేపల పులుసుకు అనేది, అప్పుడే చేపల కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని ఎర్రగా వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారా, ఇప్పుడు ఉల్లిపాయ ఇలా కొంచెం వేగింది. అందులో టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేస్తున్నాను నేను. ఒక చిన్న సైజు టమాటా అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు గరిటె తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు బాగా వేగింది ఉల్లిపాయ టమాటా అనేది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటే చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్ని అయితే వేస్తున్నాను నేను. చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. 4 స్పూన్ల కారం కూడా వేస్తున్నాను నేను. ఈ చేపల పులుసులోకి కారం ఎక్కువే పడుతుంది, అందుకే నేను 4 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బాగా కలిసాక ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసాక ఆ గ్రేవీ అనేది ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలి, గరిటె ఎక్కువ పెట్టి తిప్పేయకూడదు, ఈ చేప ముక్కలు విడిపోతాయి. స్లోగా కలుపుకొని ఇలా సర్దుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా మగ్గింది. ఇప్పుడు పాన్ తోటే కొంచెం అటు ఇటు తిప్పుకొని ముక్కల్ని కొంచెం తిరగేసుకుంటే కింద వైపు కూడా బాగా వేగుతుంది. ఇలా అన్ని ముక్కలు కూడా ఒకసారి తిరగతిప్పుకుంటే నెమ్మదిగా తిప్పుకోవాలి, లేకపోతే ముక్కలు అనేది విడిపోతాయి. ఒకసారి ముక్కలన్నీ కూడా ఇలా తిరగతిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ముక్క అనేది కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నాను నేను. ఒక 50 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను నేను. ఇలా రసం తీసుకొని రసం అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటె పెట్టకుండా ఆ పాన్తోనే గుండ్రంగా ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని స్లోగా నెమ్మదిగా కొంచెం సర్దుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఈ చేపల కూర ఎప్పుడు కూడా గరిటె పెట్టి కలబెట్టకూడదండి. కలబెడితే ముక్కలు అనేది విడిపోతాయి. విడిపోయి ఆ ముళ్ళు జ్యూస్లోకి వెళ్ళిపోతాయి. తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా గరిటె తీసుకొని కలబెట్టకూడదు.
ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఇంకో 2 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. చూసారు కదా, కర్రీ అనేది కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు 2 స్పూన్ల గరం మసాలాను అయితే వేస్తున్నాను నేను. గరం మసాలా వేసాక మళ్ళీ పాన్ తోటే నెమ్మదిగా ఇలా కలదిప్పుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మళ్ళీ కొంచెం పాన్నే కొంచెం అటు ఇటు తిప్పుకుంటే కలిసిపోతుంది గరం మసాలా కొత్తిమీర అనేది. ఇప్పుడు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. కర్రీ బాగా దగ్గర పడింది కాబట్టి ఒకసారి కొద్దిగా ఒకసారి ఉప్పు పులుపు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చేపల కర్రీ చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.